Netra ఛానల్కు స్వాగతం. ప్రతి ఒక్క మహిళలు, యువకులు రేపటి నుంచి ఈ ఎన్నికల కోడ్ అయిపోయింది కాబట్టి రేపటి నుంచి వెళ్ళి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, మనకు ఏదైతే చెప్పి అధికారంలోకి వచ్చిందో, గత 100 రోజుల పద్ధతిలో మేము నెరవేరుస్తామన్నది నెరవేర్చలేక ఆగిన సందర్భంగా, ఎందుకు ఆగిందంటే ఎన్నికల కోడ్ ఉన్నది కాబట్టి ఆపేశామని వాళ్ళు చెప్పుకోవడం అంటూ మనం వినడం అంటూ జరిగింది. నిన్నటితోటి ఎన్నికల కోడ్ అనేది ముగిసింది. రేపు గవర్నమెంటు ఫస్ట్ ఫస్ట్ ప్రజాపాలనను ఏ విధంగా మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా రేపు అమలు చేయడానికి చాకచక్యంగా అడుగులు వేస్తూ ఒక్కొక్క దాన్ని ప్రజలకు ఈ లబ్ధిదారులైతే ఎవరైతే ఉన్నారో, ఈ పింఛన్లు కానీ, ఈ ఆటో వాళ్ళు కానీ, ఉద్యోగాలు కానీ, కొత్త రేషన్ కార్డులు ప్రతి ఒక్క వాళ్ళకు చాలామందికి ఇప్పటి వరకు లేదు, కొంతమందికి రాలేదు. వాళ్ళకు ఖచ్చితంగా రేషన్ కార్డు ఇవ్వాలి. వాళ్ళను బీపీఎల్ కుటుంబాలే ఉన్నాయి. ఇప్పటి వరకు నేను చెప్పేది ఒక విషయం ఏంటంటే, 2-3 ఇండ్లు ఉండి ఒక్క ఇంట్లో బ్రతుకుతూ 2 ఇండ్లను కిరాయికి ఇచ్చుకొని విధంగా ఉన్న కుటుంబంలో కూపన్ కార్డు ఉన్నది. వాడికి ఎందుకే కూపన్ కార్డు? వానికి 3 దిక్కుల ఇండ్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, ఫ్లాట్లు ఉన్నాయి. వాడికి కూపన్ కార్డు ఉండవలసిన అవసరం ఉన్నదా? వాడికి కూపన్ కార్డు అలాంటి వారిని ఇప్పుడు అంత సిస్టంలో ఉన్నది కదా, ఏదో వెనకటి కాలం కాదు కదా. మనం వెనకటికి ఏదో మనం వాడికి ఏమున్నదో వీడికి ఏమున్నదో వీని సంగతి అయితే తెలుస్తుంది, వాని సంగతి అయితే తెలుస్తుంది అన్నట్టు లేదు కదా. ఒక పేరు మీద వానికి ఎంత ఆస్తి ఉన్నది అనేది గవర్నమెంట్ రూల్ ప్రకారం అన్నీ తెలుస్తూనే ఉండే కదా. నీ కళ్ళ ముంగట ఒక సిస్టంలా ఆధార్ కార్డు మీద వానికి ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి, వానికి ఏ విధంగా లబ్ధిదారుడు అవుతాడు, వాడు లబ్ధిదారుడా లేకపోతే అక్రమంగా లబ్ధిదారుడై ఉన్నాడా అనేది గవర్నమెంట్ చెక్ చేయాల్సిన అవసరం లేదా? గవర్నమెంట్ చూడాల్సిన అవసరం లేదా? అవన్నీ చూడకుండా ఈ ఇచ్చేటోనికి అరే వాడు ఒక బీపీఎల్ కుటుంబ సభ్యుడు, వానికి అందాలే, వానికి తినాలే, వానికి పూట కనుగొని చాలామంది ఉన్నారు. వానికి ఇప్పటి వరకు రేషన్ కార్డు లేదు, ఇలాంటి పింఛన్ కూడా కొంతమందికి ఇప్పటి వరకు అందుతలేదు. అరే వాళ్ళని వెతికితే వాళ్ళని వెతకపోతివి. ఎన్నికల కోడు ముగిసింది నేటితో.
ఏమి చేయాలి, ఏ విధంగా మనము ప్రభుత్వాన్ని ఏ విధమైన మనము ఆంక్షలు అనేది మన మీద పెట్టుతుందా, లేకపోతే గవర్నమెంట్కే మనము చుక్కలు చూపించాల్సిన అవసరం ఉన్నదా అనేది రేపటి నుండి మనము చేయాల్సిన పద్ధతులు ఖచ్చితంగా మనము చేసి తీరాలి. గత ప్రభుత్వం నుండి కొత్తగా ఎన్నుకోబడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో మీరు చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా వినాల్సిన అవసరం ఉన్నది. ఏదో తమాషాలకు చెప్పడానికి రాలేదు, తమాషాలు చేయడానికి ఈ వీడియో చేయట్లేదు. ఒక మూకుమ్మడి యుద్ధం చేయాల్సిన అవసరం కూడా రావచ్చును. మీరందరూ దయచేసి గమనించాలి. మీ మనసులకు చొప్పించడానికి చేయడం లేదు. మనకు ఉండవలసినది ఏంటిది, మనం ఏమి చేయాలి? అసలు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనము గెలిపించుకున్నాము, అది అందరికీ పాత పద్ధతే, పాత ప్రకారంగా గెలిపించుకున్నాము. అది మేనిఫెస్టోలో ఏమి చెప్పింది ఆ ప్రభుత్వము, దాన్ని ఎంతవరకు అమలు చేసింది, ఎంతవరకు అమలు చేయకుండా దాటవేసింది అనేది మనం ఇప్పటి వరకు, నిన్నటి వరకు మనము ఆలోచించుకున్న విధానము ఒక లెక్క. ఎందుకంటే పార్లమెంటు ఎన్నికలు ఉన్న దృష్ట్యా మనము ఏమి మాట్లాడలేము కాబట్టి మాట్లాడకుండా ఉన్నాము కాబట్టి అది అలా ఇప్పటి వరకు కొనసాగుతూ వచ్చింది. రేపు వెను వెంటనే కాంగ్రెస్ గవర్నమెంటు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా చాకచక్యంగా అడుగులు వేయాల్సిన అవసరము ఉన్నది. ఎందుకంటారా, 100 రోజులలో అమలు చేస్తామని ఒప్పుకున్న కాంగ్రెస్ ప్రభుత్వము 100 రోజులు దాటినాక కూడా చెయ్యలేదు. సరే, ఎందుకు చెయ్యలేదు అంటే ఎన్నికల కోడ్ రావడము మనమందరము గమనిస్తున్నాము. ఈ ఎన్నికల కోడ్ వల్ల కొన్ని చేయాల్సిన పద్ధతులు చేయకుండా ఉండవలసిన అవసరము గవర్నమెంట్కు ఉంటుంది. కాబట్టి మనము ఈ రోజు వరకు సైలెన్స్గా ఉన్నాము, అది అందరికీ తెలుసు. రేపటి నుండి మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంటు ఏ విధమైన అడుగులు వేస్తుంది ప్రతి ఒక్క పౌరుడు గమనించాలి. ప్రతి ఒక్క పౌరుడు గమనించాలి. ఏ విధమైన డెసిషన్స్ తీసుకోబోతుంది, ఎంత త్వరగా ఈ మేనిఫెస్టోలో ఉన్న చెప్పిన వాటిని అమలు చేయడానికి ఎంత త్వరగా డెసిషన్ తీసుకొని ముందుకు వస్తేనే కాంగ్రెస్ మనుగడలో ఉంటుందనేది ప్రజల మాట, నా మాట కాదు. ఎందుకంటే ఓపిక పట్టి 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 ప్రజలు ఏదో ఎటు పడితే మాట్లాడితే కూడా ఇప్పటి వరకు ఎవరు నోరు మెదపలేదు. నోరు మెదపకుండా ఎవరికి వారు సర్ది చెప్పుకొని తన మనసులో తానే సరే ఒక గవర్నమెంట్ వచ్చింది కదా, ఒక అవకాశం ఇస్తామని ఇచ్చి ఈ రోజు వరకు ఆగడం అంటూ జరిగింది. ఈ 6 గ్యారంటీలు నెరవేర్చకుంటే రేపటి నుండి దాని మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఫోకస్ చేయకుంటే ప్రజలు ఏమాత్రము సహించే స్థితిలో లేరు. ప్రతి ఒక్కరూ రోడ్డెక్కడానికి సిద్ధంగా ఉన్నారనేది వాస్తవము. అందులో ముఖ్యంగా తీసుకోవాలనుకుంటే ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తానన్న మాట, ఒక బస్సును, ఫ్రీ బస్సును ఏర్పాటు చేసి ఆటో వాళ్ళ నోళ్ళ మట్టి కొట్టిన ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్లకు, ఆటో వాళ్లకు, ఆటో నడుపుకునే వాళ్లకు రేపు ఏమి చేస్తుంది, వాళ్ళని ఏ విధంగా సముదాయించాలి అనేది గవర్నమెంట్ వాళ్ళకు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ ఫ్రీ బస్సు వల్ల ఒరిగింది ఏమీ లేదు మన రాష్ట్రానికి. ఆ ఫ్రీ బస్సు వల్ల ఇంకింత అనర్థాలే జరుగుతున్నాయి. కానీ దానివల్ల మనం ఇప్పటి వరకు లబ్ధి పొందినది లేదు. ఎవరో వాళ్ళు ఉన్న ప్రకారంగా పోవడం అంటూ రావడం అంటూ జరుగుతుంది. దానివల్ల ప్రభుత్వానికి కూడా నష్టమే, ఇటు ప్రజలకు కూడా నష్టపోతున్నారు. ఏదో పని లేని అయితే పోతుంది, తిరుగుతుంది, లొల్లులు జరుగుతున్నాయి. అది విషయం అంతా మనం చూస్తూనే ఉన్నాము. కానీ ఆటో వాళ్ళు, ఈ ఆటో వాళ్ళతోటి వాళ్ళు ఈ పెద్ద పెద్ద మహానగరాలు ఉన్నాయి. మన హైదరాబాద్ ఉన్నది, తర్వాత వరంగల్ ఉన్నది, తర్వాత కరీంనగర్ వచ్చేసి ఉన్నది, ఈ ఆదిలాబాదు, నిజాం, ఇవన్నీ మనకు చూస్తున్నాము కదా. పెద్ద మొత్తంలో తిరిగేది హైదరాబాదు, సెకండ్ తిరిగేది వరంగల్. ఈ ఆటో వాళ్ళు ఎంతో మంది నిరాశ్రయులు కాబడుతున్నారనేది, ఉపాధిని వాళ్ళు నడుపుకున్న ఆటోకు సరైన విధంగా డబ్బులు రాక వాళ్లకు పూట గడవక చాలామంది కొట్టుమిట్టాడుతున్నారు ఆటో వాళ్ళు. ఇది మాత్రము గమనించాలి. మనం ఒక ఉద్యోగం చేస్తున్నాము, మనకు వాళ్ళతో ఏం పని, వాళ్ళ ఆటో వాళ్ళతోటి మనకేం పని అనుకుంటే అది చాలా పొరపాటు. కానీ ఏదైనా ఆపత్తికి స్పాట్లో మనం ఫోన్ చేస్తే ఆటో ఇంటికి వచ్చి మన అవసరాలను తీరుస్తున్నది అది. ఆ వాళ్ళ కుటుంబానికి ఏమి సమాధానం చెప్తుంది రేపు కాంగ్రెస్ గవర్నమెంటు? ఈ మహిళలకు ఎవరైతే ఒక తోడికోడళ్ళు ఇద్దరున్న కుటుంబాలు ఉన్నాయి, ముగ్గురున్న కుటుంబాలు ఉన్నాయి, మరి వాళ్ళ ఇంట్లో ఒకే మహిళకు 2500 ఇస్తే తోడుకోడళ్ళు ఊరుకుంటారా? ఇంట్లో ఉన్న ఆడబిడ్డ ఊరుకుంటుందా? మరి ఇద్దరు ముగ్గురున్న కుటుంబాలలో మహిళలు ఉంటారు కదా, ఈ కుటుంబంలో ఉన్న ముగ్గురు ఉంటే ముగ్గురికి, ఇద్దరు ఉంటే ఇద్దరికి ఇయ్యకుంటే మహిళలకు 2500 అంటివి. ఎదిగిన మహిళ అంటే 20 ఏళ్ళు, ఓకేనా? ఆ మహిళలు ఇంట్లో ఎంతమంది ఉంటారనేది నీకు తెలియకుంటేనే నువ్వు చెప్పుకున్నావా? ఒక ముఖ్యమంత్రి అయినావు కదా. మహిళలకు 2500 ఇచ్చి తీరుతా అని మీసం చెప్తివి. ఒక కుటుంబంలో ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు. ఆ మహిళల లోపట ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఒక మహిళకి ఇచ్చి ఇంకో మహిళకు ఇవ్వకుంటే వాళ్ళ కుటుంబంలో నువ్వు మంట రాజేసిన వాడివి అవుతావా? ఇది రెండోది. అట్లది అట్లున్నది, ఇది రెండోది. మహిళలు చాలా విధంగా మైండ్లో వాళ్ళకు లోపట ఉవ్వెత్తున ఉరకలేస్తున్నారు ఇప్పటికే. ఎవరిని ఆపుతావు నువ్వు, ఎవరిని ఆపుతావు నువ్వు, ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయి అని ఎదురు చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు వాళ్ళు. ఈ ఎన్నికల కోడ్ ఉన్న వరకు ఇప్పటిదాకా నువ్వు ఆగినావు, రేపేం సమాధానం చెప్తావు, రేపు ఏ విధంగా చెప్తావు అనేది చూడాల్సిన అవసరం ఉన్నది కదా. పోతే పింఛన్లు మనం ఇదివరకు గతంలో వీడియోలో చెప్పుకున్నాము, నేను వస్తా ఎన్నికల ముందు తర్వాత అని. ఖచ్చితంగా 6,000 రూపాయలు వికలాంగులకు, 4,000 రూపాయలు ఇతర పింఛన్లు ఇయ్యకుంటే రేపటి నుంచి ఈ అమలు పద్ధతిని మొత్తం నువ్వు బయటకు తీసి రాకుంటే, నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి, నీ గవర్నమెంట్ ఏర్పడ్డది కాబట్టి, నువ్వు చెప్పినావు కాబట్టి నెరవేర్చాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది కాబట్టి ఇది నువ్వు గమనించుకోవాలి. రేపు నువ్వు ఏ సమాధానం చెప్తావో వీళ్ళందరికీ, ఈ ప్రజల 4 కోట్ల తెలంగాణ ప్రజలకు నువ్వు ఏ సమాధానం చెప్తావు అనేది. 3 లక్షల నుంచి 4 లక్షల పెన్షన్లు ఇవ్వబడుతున్నాయి ఈ రోజు వరకు. చాలామందికి కొత్త పెన్షన్లు ఇప్పటి వరకు ఇవ్వలేదు. చాలామంది అప్లికేషన్ పెట్టుకొని రెడీగా ఉన్నారు. ఇంకొక 1,00,000 1,50,000 దాకా వాళ్ళను కూడా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది కదా. ఇప్పటికే 3,80,000 చిల్లర పైచిలుకు పాత పెన్షన్లు ఉన్నాయి, కొత్త పెన్షన్లు 1,00,000 దాటుతాయి. వీళ్ళందరికీ ఇప్పుడు నువ్వు ఒప్పుకున్న విధంగా అమలు చెయ్యకుంటే ప్రజలు ఉద్యమించడానికి రెడీలు ఉన్నారు. నువ్వు సరైన డిసిజన్ తీసుకొని నువ్వేం చేస్తావో, ఎవరితో కొట్లాడతావో, ఎక్కడ ఏం చేస్తావో అనేది నీ విషయం, అది నువ్వు చేసుకో. నువ్వు చెప్పిన మాట వాళ్ళు విని నీకు ఓటేశారు, ఓటేశారు కాబట్టి నువ్వు గెలిచినవు. ఇది వాస్తవము. గెలిచినవు కాబట్టి నువ్వు చెప్పిన మాట నిలబెట్టుకోవాల్సిన అవసరం నీకు ఉన్నది. నిలబెట్టుకోకుండా నువ్వు గనక సడి సప్పుడు కాకుండా ఉంటే, ఇప్పటి వరకు ఎన్నికల కోడ్ ఉన్నది కాబట్టి ఆగిళ్ళు. ప్రజలు మాత్రం రోడ్డు మీదికి ఎక్కుతారు ఖచ్చితంగా. ఇది నా మాట కాదు, ప్రజలు దునియా మీద ఇప్పటికే తెలంగాణ ప్రజలు పట్టు పగ్గాలు, ఇప్పుడు ఏది ఒక ఆంబోతుకు పట్టు పగ్గాలేసి మనం ఆపుతా చూసినావా, ఆ విధంగా ఆగుతున్నారు ఇప్పటి వరకు. రేపటి నుంచి వెళ్ళి ఏ విధంగా ఉంటుందో సెగలు సెగలు పుట్టిస్తారు నీకు. ఇచ్చిన మాటకు నువ్వు నిలబెట్టుకో, లేదు అంటే జరగబోయే అనర్థాలకు నువ్వే కారణం. నువ్వే నువ్వే నువ్వే. నువ్వు ఏదో అని తమాషా బాలకల్లి మాటలతోటి వచ్చినావు కదా, అది ఖచ్చితంగా నీకు కనుక అనుభవం చూపించకపోతే ప్రజలు, తెలంగాణ ప్రజలు నిద్రపోరు, ఊరుకోరు. చూద్దాం రేపటి నుంచి వెళ్ళి ఏంటిది అనేది నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తెలంగాణ ప్రజలు అట్టి ప్రజలు కాదు. నువ్వు ఏదో చెప్పి, సాకులు చెప్పి, నీతులు చెప్పి, అబద్ధాల ప్రచారాలతోటి ముందుకొచ్చి గెలిచినావు కదా, నీ అబద్ధాలు బట్టబయలు కావడానికి సిద్ధంగా ఉండు. నువ్వు దేన్నైనా ఎదుర్కొనే దానికి ఉండాల్సిన అవసరం నీకున్నది. కొట్లాడతావా, పోరాడతావా, ఇచ్చిందాన్ని నిలబెట్టుకుంటావా? నీ చేతుల్లో ఉన్నదా, నీ చేతులలో ఉన్నది అది. నువ్వేం చేస్తావు అనేది రేపటి నుంచి వెళ్ళి తెలంగాణ ప్రజలకు నీ మాటగా నువ్వు ఏం చెప్తావు, నీ మాటగా నువ్వు ఏం చేయగలవు, నీ సత్తా ఏంది, నీ పలుకుబడేంది, నీ ఎవ్వరమేంది, నువ్వు ఎందుకు వచ్చినావు, ఎందుకు వచ్చి నిలబడి ఇంతమందిని గోసపుచ్చుకుంటావు అనేది ప్రతి ఒక్కరూ ఇటున్నదాన్ని ఇటు పెట్టుకొని వదిలేసి నీకు ఓటేసిండ్రు మాయ మాటలతోటి. ఓటేసిన తర్వాత, గెలిచిన తర్వాత ఈ గడిచిన రోజులల్లా ఇటు అటు ఇట్లా పెట్టుకున్నారు. ఇక అట్లా పెట్టుకున్న దానికి నువ్వు సిద్ధంగా ఉండు. Okay, right.